బ్రదర్ కెసిఆర్ మంచి చేసిండా, రేవంత్ రెడ్డి మంచి చేస్తుండా?
నమస్తే. అఫ్ కోర్స్ కేసీఆర్ మంచి చేసిండు.
ఏమేం చేసిండు?
అలా బిడ్డకి ఎమ్మెల్సీ చేసి మంచి చేసిండు, వాళ్ళ కొడుకుకి మినిస్టర్ మంత్రి చేసి మంచి చేసిండు, అల్లుడికి మంత్రి చేసి మంచి చేసిండు, కల్వకుంట్ల సంతోష్ రావుకి మంచి చేసి ఎంపీ చేసి మంచి చేసిండు. రేవంత్ రెడ్డి మంచి చేస్తలేడు. ఎవరికి మంచి చేస్తలేడు అంటే వీళ్ళ లెక్క వీళ్ళ లెక్క ఈ కుటుంబ పాలన లెక్క వాళ్ళ కుటుంబాలకి ఏవి ఇస్తలేడు. రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే నిరుద్యోగులకి ఏడాది కూడా కాకుండా యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిండు. విద్యార్థులకి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్పి, అలాగే ఈ ప్రభుత్వ పాఠశాలల్లో కొత్త పాఠశాలలు ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పిస్తున్నాడు. మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు కల్పించి మంచి చేస్తున్నాడు. అలాగే ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచి మంచి చేస్తున్నాడు. కాకపోతే ఏంటంటే కేసీఆర్ మంచి చేసిండు, వాళ్ళ కుటుంబానికి మాత్రమే మంచి చేసిండు, కల్వకుంట్ల కుటుంబానికి. హైడ్రా ప్రభుత్వం రాగానే హైడ్రా మొట్టమొదటిగా గాజుల రామారంలో త్రీ ఫార్టీ టూ సర్వే నంబర్లో కూల్చివేతలు ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మొదలుపెట్టింది. ఇప్పుడు ఏవైతే ఇంకా మిగిలి ఉన్నాయో అవి రెండో విడతగా కూల్స్తాయి హైడ్రా.
కైసర్ నగరు, దేవేందర్ నగరు ఆ సర్కిల్
అవును, అక్కడ త్రీ ఫార్టీ టూ సర్వే నంబర్లో కొన్ని ఏదైతే కూల్చని ఉన్నాయో అవి కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు.
ఇవన్నీ ఓకే బ్రదర్. లగచర్ల ఘటన గురించి మీరేమనుకుంటున్నారు?
లగచర్ల ఘటన గురించి అందరికీ తెలిసిందే, యావత్ telangana ప్రజానికం చూస్తుంది. ఆ దాడి రైతులు చేసిన దాడి కాదు, బీఆర్ఎస్కి సంబంధించిన కొందరు గూండాలు, బీఆర్ఎస్కి సంబంధించిన కొందరు నాయకులు, కార్యకర్తలు, కొందరు కేటీఆర్ అనుచరులు, పట్నం నరేందర్ రెడ్డి అనుచరులు, వీళ్ళంతా ప్రీ ప్లాన్డ్గా ఆ సురేష్ గాడు వాడు వాని నాయకుడు అని చెప్పుకునే ఇప్పుడు జైల్లో చిప్పకూడు తినే వాడు ఇద్దరు కలిసి ప్లాన్ చేసుకొని కేటీఆర్ దగ్గర ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని కలెక్టర్ గారిని ఊరికి, ఇప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం ప్రజా అభి అభిప్రాయ సేకరణ చేయాలి. అక్కడ కలెక్టర్ గారు ఒక ఊరికి వచ్చినప్పుడు వీళ్ళు వీళ్ళ ఊరికి పిలిపించుకొని వెళ్తారు. కలెక్టర్ గారు, వికారాబాద్ కలెక్టర్ గారు ప్రతి దగ్గర వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు సేకరిస్తారు. కానీ వీడు సురేష్ అనే వ్యక్తి వెళ్ళి కలెక్టర్ గారి దగ్గర మాట్లాడి ప్రీ ప్లాన్డ్గా దాడికి సిద్ధమై ఆ ఊరికి, లగచర్ల ఊరికి పిలిపించుకొని ముక్కముడిగా మొత్తం అందరు కలిసి ఈ యొక్క బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో లాఠీలు, రాళ్ళు, కార్లు ధ్వంసం చేసి విపరీతంగా. నేను ఒకటి మీకు అడుగుతా అండి, మీరే చెప్పండి, దాడి చేస్తే ఎవరు ఊరుకుంటారండి? ఈరోజు జైల్లో పెట్టిరంటారు.
కలెక్టరు నా పైన దాడి జరగలేడు అని చెప్పిండు కదా, దాడి అనొద్దు దాన్ని అని చెప్పేసి మాట్లాడిండు కదా.
అక్కడ అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తున్నది కదా, రైతులు దాడి చేయలే అని చెప్తా ఉన్నారు. కలెక్టర్ గారు ఏం చెప్తున్నారు? రైతులు దాడి చేయలే అని చెప్తున్నారు. దాడి చేసింది బీఆర్ఎస్ వాళ్ళే, రైతులు దాడి చేయలే అని చెప్పారు. మీరు కరెక్ట్ చేసుకోండి, రైతులు దాడి చేయలే, అక్కడ చేసింది బీఆర్ఎస్ గూండాలు. చిప్పకూడు తింటారండి కలెక్టర్ గారి మీద. ఇప్పుడు ఒక అధికారిని తన ఏదైతే పనుందో చేయకుండా అడ్డుకుంటేనే కేసులు అవుతాయి. వాళ్ళ విధులు నిర్వర్తించకుండా ఎవరన్నా అడ్డుకుంటేనే కేసులు అవుతాయి. కలెక్టర్ గారి మీద దాడి చేస్తుంటే ఊకోవాలా మా ప్రభుత్వం చూసుకొని?
ఇందులో కొంతమంది సామాన్య రైతులు కూడా ఉన్నారు కదా, వాళ్ళ బతుకులు బలైపోతున్నాయి కదా.
రెచ్చగొట్టిరండి. ఇప్పుడు సామాన్యంగా telangana రైతాంగం అంతా ఇలాంటి దాడులకు పాల్పడరు. వాళ్ళు ఏదున్నా మాట్లాడి తేల్చుకునే రైతులు. ఇలాంటి ఉసి ఒలిపి రెచ్చగొట్టి మీ భూములు వెళ్ళిపోతున్నాయి, మీకు దాని మీద నయా పైసా రాదు, ఉన్న భూములకి పది శాతమే వస్తుంది అని చెప్పి మా ప్రజాప్రభుత్వంలో ఏదైతే ఇప్పుడు ఏదన్నా ఇండస్ట్రీ పెట్టాలన్నా ఏమున్నా భూసేకరణ చట్టం కింద ప్రభుత్వం తీసుకుంటుంది భూములు, దానికి నష్టపరిహారం చెల్లిస్తుంది. అయితే ఆ భూముల విలువ చట్టం ప్రకారం తక్కువ ఉన్నదని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ఆ భూముల రేట్లు పెంచి ఉన్నదానికన్నా మూడింతలు, ఏదైతే యాక్ట్ ప్రకారం ఉన్నదానికన్నా మూడింతలు ఎక్కువ ఇచ్చి ఆ కుటుంబంలో నిరుద్యోగుడు ఉంటే నిరుద్యోగులకి ఒక ఉద్యోగం ఇచ్చి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి ఇంతకన్నా ఏ ఎవరు ఎక్కువ చేస్తారండి? ఇదే కొండపోచమ్మ సాగర్ ఘటనలో మీరు చూసారు, గత ప్రభుత్వంలో విపరీతంగా మహిళల మీద లాఠీచార్జ్ చేయడం ఏంటండి? ఫస్ట్ మీరు సరిదిద్దుకోవాలి, మీరు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు మంచి చేస్తున్న ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం ఎంతవరకు కరెక్టు?
ఇప్పుడు ఒకరు అధికారంలో ఉన్నప్పుడు ఒకరు విమర్శలు చేస్తారు, వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఇట్లే సాగిపోతుంది కదా మొత్తానికి.
కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ముందు కేసీఆర్ గారు, వీళ్ళంతా రెచ్చగొట్టడంలో ఆరితేరిన వాళ్ళు. గతంలో మీరు చూడండి, గతంలో ఎవరు బలిదానం చేసుకుర్రు, telangana ను ఏలింది ఎవరు, అమరులైన కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేసిన దాఖలాలు ఏడన్నా ఉన్నాయా?
ఇప్పుడైతే
ఈ brs party ఎంతోమంది శవాల మీద రాజకీయం చేసిన పార్టీ brs party. ఈరోజు వీళ్ళు మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది.
ఇంకోటి అమరవీరులు అంటే గుర్తొచ్చింది ఏంటంటే, ఈయన అధికారంలోకి రాకంటే ముందు అయితే రెండు వందల గజాల స్థలం, ఇంటి స్థలం ఇస్తున్నాడు. ఎప్పటిలోకి ఇవ్వచ్చు? ఇప్పటి వరకు అయితే ఒక దగ్గర దగ్గర వన్ ఇయర్కి వస్తుంది ప్రభుత్వం ఏర్పాటయ్యి.
ప్రభుత్వం దాని మీద మానిటర్ చేస్తుంది. ఆ శాఖకు సంబంధించిన మంత్రులతో ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడడం జరిగింది. అతి త్వరలోనే ప్రభుత్వం ఆరు గ్యారంటీల మీద ఫోకస్ చేస్తూ ఏదైతే వాగ్దానాలు చేసిందో brs party చేసినట్టు గాలికి ఏదో మాట్లాడితే చేసినట్టు కాదు, నేను ఇచ్చేస్తా పో అన్నట్టు కాదు. ప్రతి ఒక్కటి ఒక్కొక్క ఏదైతే హామీ ఇచ్చిందో చేసుకుంటూ వస్తుంది. మాకు ఒక సంవత్సరమే అయింది కదా ప్రభుత్వం వచ్చి, వీళ్ళు పది సంవత్సరాలు ఏం పీకిర్రు?
ఇంకో ఇంకోటి ఏంటంటే అమరవీరులు కూడా మమ్మల్ని ఇంకా ఎవరు గుర్తించలేదు, మాకు గుర్తింపు అనేది రావాలి అని చెప్పేసి వాట్సాప్లలో మేము చూసిన మా గ్రూప్లలో కూడా పెట్టారు. ఈ ప్రభుత్వం ఏమన్నా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి ఎప్పట్లోగా గుర్తింపు ఇస్తారు వాళ్ళకి?
నేను నేను ఇంత నేను ఇంతకు ముందే చెప్పిన
గత ప్రభుత్వంలో అయితే కాలేదు, గుర్తింపు అయితే రాలేదు.
నేను ఇంతకు ముందే చెప్పిన ప్రతి ఒక్కటి చేసుకొని వస్తుంది. కానీ ఈ brs party ఎవరైతే ఉన్నారో రెచ్చగొడుతున్నారు రైతాంగాన్ని, నిరుద్యోగులని, విద్యార్థులని, అమరవీరుల కుటుంబాన్ని. congress party వచ్చింది మీకు ఏదో జరగబోతుందని చెప్పి ఉన్నది లేనిది ఉన్నట్టు సృష్టిస్తున్నారు కదా. మేము చెప్తా ఉన్నాం ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది.
కేటీఆర్ అంటుండు అర్బన్ ఏరియాలో కాకుండా రూరల్ ఏరియాలో ఉన్న ప్రజలు ఆరు గ్యారంటీలు నమ్మి మోసపోయిండని మోసపోయినాం మేము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు అని చెప్పేసి కేటీఆర్ పదే పదే ప్రతి వేదిక మీద కూడా అదే మాట్లాడుతున్నారు. ఆరు గ్యారంటీల గురించి మీరు ఏమంటున్నారు?
సోయి ఉండాలి కదా జర్రన్న, కేటీఆర్కి మాట్లాడడానికి సిగ్గుండాలి కదా కొంచెమన్నా. మేము ఏదైతే ఆరు గ్యారంటీలు పెట్టినామో దానిని కాపీ కొట్టి మేము రెండు వేల ఐదు వందలు ఇస్తామంటే వాళ్ళు మహిళలకు మూడు వేలు ఇస్తామన్నారు. మేము ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అందజేస్తామంటే వాళ్ళు నాలుగు వందలు అన్నారు. ఆరోగ్యశ్రీ పది ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచుతామంటే వాళ్ళు పదిహేను లక్షలు అన్నారు. పెన్షన్ నాలుగు వేలు ఇస్తామంటే రెండు వేల నుంచి నాలుగు వేలకు పొడిగిస్తామంటే వాళ్ళు ఆరు వేలు అన్నారు. మేము రైతు బంధుని ఏడు వేల ఐదు వందల నుండి రైతు భరోసా పథకం కింద పదిహేను వేలు ఇస్తామంటే వాళ్ళు పదహారు వేలు ఇస్తామన్నారు. అయితే వాళ్ళు ఎక్కువ ఇస్తున్నారు కదా, మాకంటే మేము ఏదైతే ఆరు గ్యారంటీలో పెట్టినామో దానికి ఎక్కువ, దానికి మించి ఇస్తామన్నారు కదా. మరి ప్రజలు వాళ్ళకెందుకు ఓట్లు వేయలేదండి, మాకెందుకు ఓట్లు వేసారు?
ఎందుకంటే గత పదేళ్ళుగా అరే మూర్ఖుడా, అరే చెత్తనా కొడుకా, నువ్వు పదేళ్ళుగా చెయ్యంది ఇప్పుడేమొచ్చి మాటలు చెప్తున్నావురా అని చెప్పి ప్రజలు జర తెలివిగా ఆలోచించి congress party వస్తే మాకు ఇస్తుంది చేస్తుంది అని చెప్పి కంపల్సరీగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించారు. కాబట్టి కొంచెమన్నా సిగ్గుండి సోయుండి మాటలు మాట్లాడాలి కదండి. ఈయన మాట్లాడే మాటలకి మా ముఖ్యమంత్రి గారు అవసరం లేదండి. మేము మా ఎన్ఎస్ఐ నాయకులు, మా యువజన కాంగ్రెస్ నాయకులు చాలు. ఏం మాట్లాడుతున్నారు జర సోయుండి మాట్లాడు, జర ఎక్కడన్నా మారు, బుద్ధి చేసుకో. సంవత్సరం అయిపోయింది, ప్రజాప్రభుత్వం జర మంచి చేస్తుంది విద్యార్థులకి, నిరుద్యోగులకి, రైతులకి, మహిళలకి జర సపోర్ట్ చేయి. ప్రతిపక్ష నాయకుడు పోయి ఇంట్లో వండుకోవడం ఏందండి? వీళ్ళందోలి ఏదైనా అంటే వీళ్ళు చాలు అంటారు, మీకు మేం చాలు. ఎట్లయితే కేసీఆర్ అవసరం లేదో ఈ కాంగ్రెస్ పార్టీకి మేం చాలని కేటీఆర్ హరీష్ రావు అంటుండో, మీకు మేం చాలు, మా ముఖ్యమంత్రి గారు అవసరం లేదు, మా మంత్రులు అవసరం లేదు, మా ఎమ్మెల్యేలు కూడా అవసరం లేదు, మా యువజన కాంగ్రెస్ ఎన్ఎస్ఏ నాయకులే చాలు.
కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి అని అన్నారు కదా, మార్పు వచ్చిందంటారా మీరు?
చూస్తున్నారు కదా మార్పు,
మీరు చెప్పండి.
చూస్తున్నారు కదా మార్పు అంటున్నారు. మహిళల జీవితాల్లో వచ్చింది మార్పు, విద్యార్థుల జీవితాల్లో వచ్చింది. నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీని నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి వాళ్ళ ఉద్యోగం ఊడవీక్తే నాకు ఉద్యోగం వస్తుంది అని చెప్పి మార్పు వస్తుంది అని చెప్పి ఓటేసారు. కాబట్టి ప్రతి ఒక్క జీవితాల్లో మార్పు వస్తుంది. ఇంకా కొన్ని పనులు ఏదైతుందో అవి కూడా సమీక్ష చేస్తూ ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తుంది.